కాదన్నా, మా దాంట్లో అన్ని చెట్లు ఉన్నాయి. ఆ? ఇప్పుడు నువ్వు ఒక పెద్ద పెద్ద చెట్లు అంటే మేము సరే నువ్వు ఓకే, ఇదంతా చిన్న చిన్న గుబురు ఉన్నదా, ఆ గుబురు సాఫ్ చేసుకోతానే. ఇప్పుడు ఆ పెద్ద కూడా తీపిద్దామంటే గౌన్లో మీరు ఇబ్బంది పడతారని మేము సపరేట్ కూకుంటాను. రెండు చెట్లు ఇచ్చినావు ఎప్పుడన్నా? ఇచ్చినావు ఎప్పుడన్నా? కాళ్ళు మాకు ఎత్తి మాకు కూర్చున్నావు కాళ్ళు ఏమన్నా?
ఇక పోతుంది.
మొత్తం తీసేస్తాం కానీ నీకోసం మేము వాస్తవానికి ఇప్పుడు మేము గౌన్లోకి ఉన్నాయి కదా వదిలేద్దామని సపరేట్ కూకుంటుంది. తన ఆకులు అవిటి ఇవ్వటి ఏం పంటలు గిది లెవెల్ నుంచి నాకు ఎన్ని బొత్తలు తీసి తీసేసి
ఇంత పోతారు ఇక్కడ ఇలా లేవురా అంటే లేవు.
గిడి మోకాని ఉండే.
ఇక్కడ లేవురా అల్లుడా.
మరి మేము కాస్త చేయకపోయేసరికి మాకేమో గిట్ట తయారే.
అట్లా అయినాయి.
మరి నువ్వు ఇస్తావు కదా, ఒక పోతాడు ఒక పరప ఇస్తావా?
ఇస్తారా?
నచ్చింది.
అరే ఇస్తారా?
ప్రామిసా?
ప్రామిస్.
నువ్వు మాట్లాడతావు కదా మీ ఒక చేయనా మళ్ళా?
ఖచ్చితంగా మాట్లాడతారా? అప్పుడు నీకు ఇయ్యకపోతే తీసి.
ఎన్ని ఇస్తావు?
అల్లుడా రెండు.
ఎప్పుడు?
ఈ వానాకాలం స్టార్టింగ్ దసరా.
ఆ?
పక్క దసరా.
ఎక్కుతారు కదా, ఇచ్చుడు కాదు ఎక్కాలి.
ఎక్కాలి, ఎక్కుతా. నా కొడుకుతో నేను మీ ఆయన ఎక్కించుకుంటా.
అంతేనా?
రైట్.
ఇప్పుడే.
కాలు పట్టేరా బిడ్డను గిట్ట భద్రాలు పట్టారా.